నమస్కారం అండి. ఈరోజు పార్వతీపురం జిల్లాకు రావడం జరిగింది. మా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాలు, అదేవిధంగా దివ్యాంగుల శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ, గురుకుల పాఠశాలని నేను స్టాఫ్తో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళకి నేను అడ్మిషన్స్ మొత్తం పూర్తి చేయాలని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎగ్జామ్స్లో 100కి 100% ఉత్తీర్ణత కావాలి, మంచి టాలెంటెడ్ ఫెయిల్ స్టూడెంట్స్ ఉన్నప్పుడు కార్పొరేట్ ధీటుగా మార్క్స్ రావాలని చెప్పడం జరిగింది. ఆ 10th intermediate అయిపోయిన పిల్లల్ని ట్రాకింగ్ చేసి వాళ్ళు బయట బయట ఉండకుండా మనకి ప్రభుత్వం చాలా వసతులు కల్పించింది. మనకి హాస్టల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, వాటిలో అడ్మిషన్ ఇచ్చే విధంగా వార్డెన్స్, ప్రిన్సిపాల్స్ చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను చెప్పడం జరిగింది.
కదపకు.
శానిటేషను, సెక్యూరిటీ పరంగా వాళ్ళు ప్రత్యేక శ్రద్ధ ప్రిన్సిపాల్స్ దగ్గర నుంచి వార్డెన్స్ దగ్గర తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడేం లేవు. నువ్వు వచ్చేస్తుంది చెయ్య.
ఇక్కడ ఏఎస్డబ్ల్యూ పోస్ట్ కూడా లేవు, అది పార్వతీపురం నుంచి ఒక డిప్యుటేషన్ పంపిస్తానని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మేము వసతి గృహాల్లో కావచ్చు, హాస్టల్స్లో కావచ్చు, మధ్యాహ్న భోజన పథకం కూడా నాణ్యమైన బియ్యాన్ని మేము భోజనాలకు ఇవ్వడం జరిగింది. ఇది మా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, దానికి సహకరించినటువంటి పౌర సరఫరా శాఖ మంత్రి మనోహర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు మా ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మోదీ సహకారంతో అభివృద్ధిని, సంక్షేమాన్ని తీసుకెళ్తున్నాం. ముఖ్యమంత్రి గారు అయితే ఈ వెల్ఫేర్ హాస్టల్స్, గురుకుల పాఠశాల పిల్లలు మంచి ఉద్యోగం, ఉపాధి ఉండాలి, వీళ్ళు ఎవరికీ తక్కువ కాదని చెప్పేసి అన్నారు. ఇయర్ జేఈ మెయిన్స్లో గురుకుల పాఠశాల విద్యార్థులు 60 మందికి ఐఐటి, ఎన్ఐటీలో సీట్లు వస్తున్నాయి. అది గొప్ప అచీవ్మెంట్. అదేవిధంగా ఎంబీబీఎస్ సీట్లు కూడా 42 మందికి వస్తున్నాయి ఈ సంవత్సరం మాకు ఫస్ట్ అటెంప్ట్లో ఇంటర్మీడియట్ అయిన పిల్లలకి. దీన్ని ఎక్సలెన్సీ సెంటర్ని 3 నుంచి 10 పెంచడం జరిగింది. అంతేకాకుండా నీట్లో కొద్దిగా మిస్ అయిన పిల్లలకి ఎంబీబీఎస్ కోచింగ్ లాంగ్ టర్మ్ కూడా ఎస్సీ, ఎస్టీ పిల్లలకు మేము ఇవ్వబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి యొక్క ప్రోత్సాహంతో మేము తీసుకెళ్తున్నాం. ఎక్కడా కూడా అప్రమత్తంగా ఉండొద్దు. పిల్లల విషయాల్లో ఆరోగ్యం పట్ల, పిల్లల యొక్క భద్రత పట్ల రాజీ పడకూడదని చెప్పి మేము మా సిబ్బందికి నేను చెప్పడం జరిగింది. జిల్లా యాజమాన్యం కూడా ఈరోజు కలెక్టర్ గారు కూడా పిల్లలకి నేల మీద పడుకోకూడదని చెప్పేసి పరుపులు కూడా వీళ్ళు సిఎస్ఆర్లో కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఏమైనా కొన్ని కొన్ని రిపేర్స్ వాటిలో కూడా ప్రభుత్వం ఇప్పటికే దాదాపుగా 3 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. పనులు కూడా 90% పూర్తయ్యాయి, త్వరగా పూర్తయ్యమని చెప్పడం జరిగింది. 3 కోట్ల రూపాయలతో ఒక హాస్టల్ బిల్డింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నింటినీ కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తూ ఉన్నాం. పిఎం అజయ్ కింద విలేజ్ డెవలప్మెంట్ ప్లాన్స్ కూడా పర్యవేక్షించమని సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అధికారులకు నేను చెప్పడం జరిగింది.
ఏదైనప్పటికీ కూడా గతంలో వచ్చినటువంటి రిజల్ట్ చూసుకుంటే సంతృప్తికరంగా ఉన్నాయి. కానీ 100కి 100% ప్రతి ఒక్క అప్పీర్ అయిన పిల్లవాడు పాస్ చేయించే విధంగా స్టూడెంట్స్ని ఏబీసీ గ్రూపులుగా చేసుకొని చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటూ, సంక్షేమ వసతి గృహాల కోసం ప్రత్యేకంగా ఒక వెల్ఫేర్ హెల్త్ ఆఫీసర్ కూడా మేము నియమించడం జరిగింది. ఇలాంటివి రిఫార్మ్స్ని తీసుకొని వస్తున్నాం, పిల్లల భవిష్యత్తు కోసం తీసుకొస్తున్నాం. నర్సింగ్ చదివిన పిల్లలు జర్మన్ లాంటి దేశాల్లో ఉద్యోగాలు కావాలంటే వాళ్ళకి జర్మనీ భాషలో శిక్షణ ఇచ్చి వాళ్ళని పాస్ చేయించి ఆ విదేశాలకు పంపేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇంటర్మీడియట్ చదివిన విద్యార్థులు కూడా జర్మనీ భాష నేర్చుకొని విదేశాలకు వెళ్తామంటే వాళ్ళకు కూడా పంపించేదానికి మేము చర్యలు తీసుకుంటున్నాం.